Friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం ఆదోని మరియు కర్నూలు, అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అన్ని రకాల ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ముందుగా మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 156 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 971 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి పత్తి. అదేవిధంగా కనిష్ట ధర 4566, మరి క్వింటల్ గరిష్టంగా 8499. అదేవిధంగా వేరుశనగలు 57 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 856 క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర 4889, మరి క్వింటల్ గరిష్టంగా 8620 రూపాయలు. ఆమోదాలు అయితే 30 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 124 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర 5000, మరి క్వింటల్ గరిష్టంగా 6114 రూపాయలు. పూల విత్తనాలు 3 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 15 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర 6125, మరి క్వింటల్ గరిష్టంగా 6412 రూపాయలు ఉన్నది. కందులు అయితే 10 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 10 క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర 5109, మరి క్వింటల్ గరిష్టంగా 7222 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అండి. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ కనిష్ట ధర 5625, మరి క్వింటల్ గరిష్టంగా 9018 రూపాయలు ఉన్నది. ఆమోదాలు అయితే కనిష్ట ధర 5569, మరి క్వింటల్ గరిష్టంగా 6063. వాము చూసుకుంటే కనిష్ట ధర 2012 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 27,284 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1200, మరి క్వింటల్ గరిష్టంగా 1725 రూపాయలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో తేజ కొత్త మిర్చికి అయితే 19,600, అదేవిధంగా 341 రకం వచ్చి 26,200, వండర్ హాట్ రకం వచ్చేసి 37,100, ఎల్లో మిర్చి 38,000గా ఉన్నది. అదేవిధంగా దీపిక రకం 30,000గా పలికింది. అదేవిధంగా పత్తి ధర చూసుకుంటే క్వింటల్కి వచ్చేసి 7,780 రూపాయలు. అదేవిధంగా పచ్చి పల్లికాయ అయితే 5,500 ఉంది క్వింటల్కి వచ్చేసి. అదేవిధంగా పల్లికాయ సుక్క అయితే 8,900 అయితే పోవడం జరిగింది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,600, మరి క్వింటల్ గరిష్టంగా 7,700. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,000, మరి క్వింటల్ గరిష్టంగా 7,850 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,104 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,750 రూపాయలు ఉన్నది. కే సముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,601 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,477. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,003 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,811 రూపాయలు అండి. సో ఇవండి మార్కెట్లో అన్ని రకాల ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.